బ్యాగు?
అర్థం కాలేదు గురువుగారు.
నిన్న మీటింగ్కి మోయడం ఏంటి బ్యాగు? ఆఫీస్లోనే కదా నీది?
ఆ! ఆఫీస్‌లో కాదు గురువుగారు. అంటే బయట ఒక ఫంక్షన్ హాల్ లాగా, అంటే నిన్న మా కంపెనీ పెట్టిన డే అనమాట.
ఓకే.
సో, అందుకని చెప్పి ఇంకా అదొక మీటింగ్ అండ్ ఫెస్ట్ లాగా కండక్ట్ చేశారు. నైట్ 9 వరకు అలాగా. ఇంకా నార్మల్‌గా వన్ వే బ్యాగ్ అలా తీసుకెళ్ళాను. లైక్ నార్మల్‌గా స్లింగ్ బ్యాగ్ టైప్‌లో. అది అందులో ఇంకా వేరేవన్నీ పెట్టేసాను. లైక్ పవర్ బ్యాంక్ ఒక 2000 mAhది, ఇంకొక 10,000 mAh. So, అవే చాలా వెయిట్ ఉంటాయి. ఇంకా ప్రతిసారి లెగిసిన ప్రతిసారి ఇంకా అది ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ అయినా మోసుంటాను గురువుగారు అది. జస్ట్ నా రైట్ హ్యాండ్‌తోనే. రైట్ హ్యాండ్ షోల్డర్‌తోనే. సో, ఇంకా మోచేయి కింద నుంచి ఇదంతా ఫుల్ పెయినొచ్చేసింది. రాగానే అంటే ఇంకా నైట్ వచ్చి ఇంక పడుకున్నాను నార్మల్‌గా. మార్నింగ్‌కి కూడా అసలేం తగ్గలేదు. నైట్ నార్మల్‌గా బామ్ అది అప్లై చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇలా డ్యాడీకి చెప్తే గురువుగారు చెప్పారు కదా! మాలిన్యం ఇలా తొలగించుకుంటే తగ్గిద్దని. సరే ట్రై చెయ్యి అన్నారు. ఇంకది ట్రై చేశాను. అంటే ట్రై చేసిన వెంటనే వితిన్ the seconds నాకు రిజల్ట్ కనపడింది. చాలా హ్యాపీగా ఉంది గురువుగారు. డ్యాడీకి కూడా చెప్పాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. గురువు గారితో కూడా షేర్ చేసుకో అని చెప్పన్నారు.
ఓకే, అంటే మార్నింగ్ క్లాస్ రాకముందే హీల్ చేసేసుకున్నావు నువ్వు.
ఆ! చేసుకున్నాను గురువు. అంటే మార్నింగ్ క్లాస్ అయిపోయింది గురువుగారు. మార్నింగ్ క్లాస్ అయిపోయిన నెక్స్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత అలా హీల్ చేసుకున్నాను. 10కి అయిపోయింది కదా!
బాగుంది.
అప్పుడు హీల్ చేసుకున్నాను. హ్మ్.
అంతే, ఏముండదు, పోతుంది. అంటే ఇవాళకి వాళ్ళు వచ్చింది ఇవాళకి వాళ్ళే పోతుంది. ఒక 2 రోజులు లేటుగా ముందుగా వచ్చింది ఒక 2 రోజులు లేటుగా తగ్గిపోతుంది. ఒక నెల రోజుల నుంచి 3 నెలల నుంచి క్యారీ చేసింది కొద్దిగా స్లోగా తగ్గుతుంది.
హ్మ్.
సంవత్సరాలు బట్టి క్యారీ చేసింది ఇంకా కొద్దిగా స్లోగా తగ్గుతుంది. మొత్తాన్ని తగ్గుతుంది, తగ్గకుండా అయితే పోదు.
హ్మ్. హ్మ్. అవును గురువుగారు.
అయితే ఎన్నాళ్ళ బట్టి మెయింటైన్ చేసింది కొంతకాలం ఎక్కువగానే మనం హీల్ చేసుకుంటుంటే తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. అవును గురువుగారు.
ఈ వాళ్ళకి వాళ్ళు వచ్చింది ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళే పోతుంది.
హ్మ్.
ఇదే లెక్క.
నువ్వు ఆరోగ్యపరంగానైతేనేమి, ప్రొఫెషన్ పరంగా అయితేనేమి, జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు ఏదైనా సాధించవచ్చు. ఇది పక్కా. నీకు మ్యారేజ్ అయిందా?
లేదు గురువు గారు, ఇంకా నాకు just 21 years, sorry 22 years, 2003 born.
Very good. Very good. Very good. Very good. Very good. ఇంకా నీకు మ్యారేజ్ అవ్వలేదు కాబట్టి నీ మ్యారేజ్కి సంబంధించింది ఏదైతే నీ కోరికలు ఉన్నాయో దానికి సంబంధించి నువ్వు కొన్ని రేపు ఎల్లుండిలో ప్రహ్లాద నేర్చుకుంటావు, ఇవాళ రేపుల్లో. ఆ ప్రహ్లాదలో పెట్టుకోవడం వల్ల నీకు ఏ విధమైన లైఫ్ పార్ట్నర్ కావాలనుకుంటున్నావో నువ్వు డిజైన్ చేసుకుని ప్రహ్లాదలో పెట్టుకుంటే అట్లాంటి లైఫ్ పార్ట్నరే నీకు వస్తాడు. నీ లైఫ్ నువ్వు ఎలా లీడ్ చేసుకుందామని ప్లాన్ చేసుకుంటున్నావో ఆ ప్లానింగ్కి ముందే విజువలైజేషన్ చేసుకుని అది ప్రహ్లాదలో పెట్టుకుంటే నీకు ఆ విజువలైజేషన్ సక్సెస్ అవుతుంది. అంటే నీ ఇంకా జీవితం మొదలవ్వలేదు కాబట్టి.
ఓకే.
మొదలైపోయిన వారు ఇబ్బంది పడుతున్నారు ఏదైతే ఉందో వారు అంతకుముందు డిజైన్ చేసుకున్నారు. ఇది నీకు అర్థమైందా? ఇప్పుడు ఆల్రెడీ జీవితం నడుస్తుంది, వారు కొన్ని కష్టాలు అనుభవిస్తున్నారు. దీన్ని మార్చడం కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఈ కష్టాలు తీసుకోవడానికి కారణం వారి యొక్క డిజైనింగే. వారి యొక్క డిజైనింగ్ అంటే ఇలా కష్టాలు కోరుకుంటారా అని అనొచ్చు, కాదు కష్టాలు కోరుకోవడం కాదు, అంతకుముందు చూసిందో అంతకుముందు విన్నదో మైండ్లో ఫీడ్ చేసుకుని మా లైఫ్ కూడా ఇట్లానే ఉంటుందేమో అన్న ఆలోచనతో ఉంటూ అదే స్థితిలో ఉండకపోవచ్చులే కానీ ఉంటుందేమో అన్న ఒక డౌట్ వాళ్ళ మనస్సులో ఎక్కడో పొరల్లో దాగి ఉండి అట్లాంటి పార్ట్నర్సే వస్తారు. మా జీవితం ఇలాగే ఉంటుందేమో అంటే ఆల్రెడీ అమ్మ జీవితమో, నాన్న జీవితమో, అన్నయ్య జీవితమో, అక్క జీవితమో చూస్తూ, చుట్టుపక్కల వాళ్ళ జీవితమో చూస్తూ, పెళ్లి వ్యవహారం అయితేనేమి, భౌతిక జీవితంలో ఎదగడం అయితేనేమి, ఏదైనా సరే వాళ్ళ మైండ్లో ఒకటి ఫీడ్ అయి ఉంది. అది మాకు జరగదని అనుకున్నా కానీ ఏమో జరగచ్చేమో అన్న ఒక రకమైన అనుమానం ఫీడ్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళ లైఫ్ అట్లానే నడుస్తుంటుంది. సో మీకులా అవునండమ్మా, ఎవరు
జి వాసవి గారు, నీరజ గారు అయితే ఫోన్ చేయండి.
కొంచెం ఎవరు మాట్లాడద్దమ్మా. ఇప్పుడు మీకులాంటి పిల్లలకి నేనేం చెప్తున్నానంటే, మీ లైఫ్ ఇంకా మొదలవ్వలేదు కాబట్టి ఇప్పుడు నుంచే మీ భవిష్యత్తుకి పునాది మీరు వేసుకోవచ్చు.
చేస్తాను మేడం.
మీ భవిష్యత్తుకి పునాది మీరు వేసుకోవచ్చు. ఎట్లాగా? పాజిటివ్ వేస్తో మీరు ఈ ప్రహ్లాదాన్ని తీసుకుని పాజిటివ్ వేవ్స్తో మీ చక్రా సీల్ చేసుకుంటూ ప్రహ్లాదను ఉపయోగించుకుంటే మీ జీవితం 3 పువ్వులు 6 కాయలు సామెత ఉంది. 3 పువ్వులు 6 కాయలు అంటారన్నమాట. అంటే బాగుంటుందని. అంటే మీకులాంటి పిల్లలే లైఫ్ని డిజైన్ చేసుకోవడానికి అవకాశం ఇప్పటి నుంచే ఉంది.
అవును.
అంత అద్భుతమైన యోగ రహస్య లీడింగ్ క్లాసులు మీరు అభ్యాసం తీసుకుంటున్నారు కాబట్టి మీ లైఫ్ని హాయిగా జీవించవచ్చు. ఏ విధమైన అనుమానాలు పెట్టుకోకుండా, భయాలు పెట్టుకోకుండా, సంకోచాలు పెట్టుకోకుండా హాయిగా జీవించేస్తారని చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటి నుంచే మీ చక్రాస్ హీల్ జరిగి బ్లెస్సింగ్స్ పడుతుంది. మీ జీవితానికి ప్రహ్లాద అనేది ఏదైతే ఉందో మీకు సహాయం చేస్తుంది.
అంతే, హ్యాపీగా జీవిస్తారు.
హ్మ్.
<chuckles>
హ్మ్. Thank you Guruji.
అంతే. మీ నాన్నగారు నీకు ఇచ్చింది నీకు జన్మనివ్వచ్చు, లేకపోతే నీకు చదువునివ్వచ్చు, మంచి లైఫ్ పార్ట్నర్‌ని వేలల్లోనూ, లక్షల్లోనూ తీసుకొచ్చి నీకు అప్పచెప్పొచ్చు. ఆయన కొనుక్కుని. ఏది మంచి చేసినా, ఏం చేసినా తెలియదు కానీ ఇది మాత్రం నీకు మంచి చేశారని చెప్తాను నీకు నేను. ఈ యోగ రహస్యాలు హీలింగ్ క్లాస్‌లో నీకు అభ్యాసం ఇప్పించారు చూడు, ఇది మాత్రం మీ నాన్నగారు చేసిన మంచి పని ఇది. అందరూ కంటాము, పిల్లల్ని కంటారు, పెంచుతారు, చదివిస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు.
హ్మ్.
ఇది అందరూ చేసేదే. ఏ కొద్ది మందో ఈ పని చేస్తారు. నా బిడ్డకి నేను మంచి ఫ్యూచర్ని ఇవ్వాలి అంటే మంచి విద్య నేర్పించాలి అని ఏ కొద్ది మంది ఆలోచిస్తారు. అందులో మీ నాన్నగారు ఒకళ్ళు. నువ్వు ధన్యురాలివి.
హ్మ్.
<chuckles> రైట్ అమ్మ.
అవును.
నేను మురళి గారికి అదే చెప్పాను, హరే కృష్ణ. పిల్లలే రావాలి ఇందులోకి.
అవును. వచ్చారు అందరూ?
ధరణి గారు, హిరణ్మయి రాలేదండి.
ఆహా! ఫోన్ చేయండి వాళ్ళకి.
నీరజ గారు రాలేదు.
గురూజీ, నీరజ గారు బయట ఉన్నారంట గురూజీ, రేపు మీకు చెప్తాను అన్నారు.
ఆ!
బాలు గారు కూడా రాలేదు.